అందరికీ నమస్కారం. ఈరోజు భావదేవ మూవీ మేకర్స్ అనే పేరు మీద పెద్దరికం అనే మన ఇంటి కథ అనే సినిమాని భావనానంద స్వామి సన్నిధిలో ఈరోజు మేము నిర్మాణాన్ని ఈరోజు పూజ జరుపుకోవడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని భావదేవుడు మాకు కల్పించినందుకు ముందు భావదేవుడికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. తర్వాత ఈ సినిమా నేను చాలా సినిమాలు ఒక 15 సంవత్సరాలుగా సినిమా ఫీల్డ్లో పనిచేస్తున్నాను. ఎప్పటి నుంచో సినిమా తీయాలని కోరిక ఉంది. దానికి డైరెక్టర్ సురేష్ రెడ్డి గారు నాకు తీద్దామని చెప్పిన తర్వాత ఆయనకు పెట్టిన ఒకే ఒక కండిషన్ ఏంటంటే, సినిమా మొత్తం బాపట్లలో తీయాలి, బాపట్ల ప్రాంతంలో ఈ సినిమా జరుపుకోవాలి, దాంతోపాటు బాపట్ల ప్రాంత నటులను కూడా దీంట్లో నటింపజేయాలి అని ఫస్ట్ అడిగాను. దానికి ఆయన ఒప్పుకుని చెప్పినందుకు ఆయన thanks చెప్తున్నాను. నాకు బాపట్లలో సినిమా చేయాలి అనేది ఒక్కటే ఆలోచన. ఈ తర్వాత భావదేవుడి మీద పెట్టిన ఏంటంటే, ఇక్కడ చేసి ఇక్కడి నుంచి ఆయన ఎంతోమంది కళాకారుల్ని, నటుల్ని, దర్శకుల్ని, నిర్మాతలను ఇచ్చారు. వాళ్ళ కోవలో కూడా నన్ను నిలబెడతారని దేవుడిని నేను కోరుకుంటున్నాను. మరి ముఖ్యంగా తెలియపరిచేదంటే, ఇక్కడ చేస్తూ ఇక్కడ నటులను ప్రోత్సహించాలనేది నా ప్రధాన ఉద్దేశం. ఇక్కడున్న ప్రతి నటులు, నటన ఆసక్తి ఉన్నవారు, అనుభవం ఉన్నవారు అందరూ మమ్మల్ని సంప్రదించాలని, మా సినిమాలో మాతో పాటు పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాను.